అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ my wife ఐదో భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. కాలేజ్ రావడంతో దిగి కాలేజ్కి వెళ్తుంటే ఈసారి కీర్తనకు అనుమానం వస్తుంది. వాళ్ళని ఎవరో ఫాలో అవుతున్నారని. వెనక్కి తిరిగి చూడగా అక్కడిద్దరు అమ్మాయిలు కాలేజ్ వాళ్ళే వస్తూ ఉండడంతో ఎవరూ లేరని లైట్ తీసుకుంటుంది. కానీ ఆ ఇద్దరు అమ్మాయిల వెనకాల ఒకడు వాళ్ళని ఫాలో అవుతున్నారని వాళ్ళకి ఆ టైంలో అనుమానం రాలేదు. కానీ ముందు వెళ్ళిపోవడంతో ఐసు ఇవేమి చూసుకోదు. వాళ్ళ క్లాస్కి వెళ్ళి వాళ్ళ వాళ్ళ ప్లేస్లో కూర్చోగానే నిన్న క్లాస్లో సగంలో రావడం వల్ల ఎవరూ తనతో మాట్లాడడం కుదరక ఈ రోజు వెళ్ళగానే అందరూ వాళ్ళని పరిచయం చేసుకున్నారు. క్లాస్లో సగం బాయ్స్ చూపులు ఐశ్వర్య వైపే ఉంటాయి. ఈ విషయం క్లాస్లో అందరికీ తెలిసిందే, ఐసుతో సహా. ఈలోగా సార్ రావడంతో క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ఒక 1 అవర్కి క్లాస్ అవ్వగానే ప్యూన్ తీసుకొచ్చిన నోటీస్ చదివి ఇంకో 1 వీక్లో కాలేజ్ యానివర్సరీ ప్రోగ్రామ్తో పాటు జూనియర్స్ వెల్కమింగ్ పార్టీ ఉందని, ఎవరైనా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న కేటగిరీస్లో పార్టిసిపేట్ చేయొచ్చని, అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నేమ్స్ ఆఫీస్ రూమ్కి వెళ్ళి ఇవ్వమని చెప్పి వెళ్ళిపోతారు. అందరూ కొంచెం సేపు ఆ డిస్కషన్లో ఉండిపోయారు. ఎవరికి వచ్చిన టాలెంట్ వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి లంచ్ అవర్లో నేమ్స్ ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. ఐసు, నువ్వు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు కదా, నీకు ఎలాగో క్లాసికల్ డ్యాన్స్ వచ్చు కదా అని గీతు అంటుంది. వద్దే, నాకేం ఇంట్రెస్ట్ లేదు. నీ మొహం, వచ్చిన డ్యాన్స్కి ఇంట్రెస్ట్ లేకపోవడం ఏంటే, నువ్వు డ్యాన్స్ చేస్తున్నావు ఇంకంతే. నేను పార్టిసిపేట్ చేద్దాం అనుకున్నా నాకు రాదు. వచ్చిన నువ్వు చేయనంటావేంటి? ఈ క్లాస్లో అవగానే లంచ్ అవర్లో వెళ్ళి నీ పేరు ఇచ్చి రావచ్చు కదా. అబ్బా గీతు వినవేంటి, నాకు డ్రెస్, గజ్జలు, ఆర్నమెంట్స్ అవేమీ లేవు. అయినా నాకు ఇప్పుడు మేకప్ వేసి ఎవరు రెడీ చేస్తారు? అక్కడైతే అమ్మ చేసేది. అందుకే నేను వద్దనేది. వినవే తల్లి, నేను ఉన్నాను కదే. అదే నీ ప్రాబ్లం అయితే ఈ సండే అమ్మ దగ్గరికి వెళ్ళి అలా షాపింగ్ చేసి వద్దాం. ఇంకా నేను అందంగా రెడీ చేసే బాధ్యత నాది, సరేనా? ఇంకేం మాట్లాడకు. అయినా నువ్వు అందంగానే ఉంటావు. నేను రెడీ చేయడం ఏంటే, నా పిచ్చి కాకపోతే. రాక్షసి వినవు కదా అని రెండు చేతులతో మెడను పట్టుకుని కోపంగా అంటూ తర్వాత నవ్వేస్తుంది. మళ్ళీ సార్ రావడంతో క్లాసులన్నీ యథావిధిగా జరుగుతాయి. లంచ్ అవర్లో ఎవరికి వాళ్ళు పేర్లు ఇవ్వడానికి ఆఫీస్ రూమ్కి వెళ్తారు. ఇంకా కీర్తన ఎంత చెప్పినా వినదని ఐసు కూడా తన పేరు ఇవ్వడానికి ఇద్దరూ కలిసి వెళ్తారు. ఏంటి ఐషు, నువ్వు కూడా డ్యాన్స్ వేస్తున్నావా అంటూ అడ్డు వస్తాడు రవి. అదేనండి, జాయిన్ అయిన ఫస్ట్ రోజే ఐసుని ఏడిపించాడు కదా అతను. అవును చేస్తాను, నీకేంటి అసలు, నీకు ఎన్నిసార్లు చెప్పాను నన్ను ఐసు అనొద్దని. ఐశ్వర్య నా పేరుని కోపంగా అంటుంది. నువ్వు డ్యాన్స్ చేయడం నాకు ఇష్టం లేదు. నీ ఇష్టం ఎవడికి కావాలి, మూసుకొని పక్కకు జరుగు అని వెళ్ళిపోతారు. నువ్వు నన్ను కాదని డ్యాన్స్ ఎలా వేస్తావో నేను చూస్తానని కోపంగా వెళ్ళిపోతాడు. ఏంటో వీడలా కమెంట్ చేస్తున్నాడు, వీడిని చూస్తే నాకేదో తేడాగా ఉంది. రంజిత్కి చెప్తానంటే వద్దంటావు, కనీసం శివకైనా చెప్దామే, మళ్ళీ నన్ను అంటారు వాళ్ళు. అవసరం లేదు, వాడికి అంత సీన్ లేదు అంటున్నాను కదా, ముందురా టైం అవుతుంది, పేరు ఇవ్వాలి అని పేరిచ్చేసి లంచ్ చేయడానికి క్యాంటీన్కి వెళ్ళిపోతారు. అక్కడ భోజనం చేస్తుంటే హాయ్ ఐశ్వర్య అని ఒక అబ్బాయి వస్తాడు. ఐషు కీర్తన్ ఒకరి ఫేస్ ఒకరు చూసుకొని మొహమాటంగా హాయ్ అని అంటుంది. మీరు మరీ అంత ఇబ్బంది పడకండి, నా వల్ల మీకేం ప్రాబ్లం ఉండదు. ఆ మాటతో అయ్యో అలా కాదు, మిమ్మల్ని మా క్లాస్‌లో అసలు చూడలేదు అని. ఓహ్! నేను మీకు సీనియర్‌ని, అందుకే మీరు నన్ను చూడలేరు. ఇందాక మీరు పేరు ఇవ్వడానికి ఆఫీస్ రూమ్‌కి వచ్చారు కదా! అక్కడ చూశాను మిమ్మల్ని. అతను ఎవరో మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెడుతున్నట్టుగా ఉన్నాడు. ఓహ్! వాడు మా ఊరేలేండి. వాడు ఎప్పుడూ మా ఐసు వెనకే పడతాడు. ఓహ్! అవునా? ఏమి ఇబ్బంది లేదు కదా? లేదులేండి. ఏమైనా ఇబ్బంది ఉంటే అప్పుడు వాడి గురించి ఆలోచిస్తాం. ఇంతకీ మీ పేరు చెప్పలేదు? హా కదా! నా పేరు Varun. Computer science second year చదువుతున్నా. మీరు కాలేజ్కి వచ్చిన ఫస్ట్ రోజు మీతో వచ్చిన శివ మీకేమవుతాడు? ఐసుకి అన్నయ్య అవుతాడని గీతు చెప్తుంది. అవునా? తను నాకు బాగా తెలుసు. ఆ రోజు మాట్లాడదాం అనుకున్నా కానీ క్లాస్‌కి టైం అయిపోయి వెళ్ళిపోయాను. ఓ! మీ పేరు? సారీ, నా పేరు కీర్తన. ఐషు నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. సరే సరే, మాకు క్లాస్ టైం అవుతుంది, ఇంకా మేము వెళ్తామని ఐసు అంటుంది. ఓకే, కానీ నన్ను సార్ అని అనొద్దు. అంటే మీరు మాకు 1 ఇయర్ సీనియర్ కదా అందుకు. అక్కర్లేదు Aishu, call me Varun. Oh sorry Aishwarya, Aishu అని పిలిస్తే మీకు నచ్చదు కదా. ఓ పర్వాలేదు, మీకు అన్నయ్య తెలుసు అంటున్నారు కదా, ఐసు అనే పిలవండి. ఓకే అయితే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని ఐసు కీర్తన కూడా చేయగలుగుతారు. సరే ఈవినింగ్ కలుద్దామని క్లాసెస్కి వెళ్ళిపోతారు. ఈవినింగ్ క్లాసులు అయిపోయాక బయటకు వచ్చిన వాళ్ళకి వరుణ్ ఎక్కడా కనిపించడు. సరే వెళ్ళిపోయాడేమో అని వాళ్ళు బస్ స్టాప్కి వెళ్ళిపోతారు. బస్ ఎక్కాక అవును సండే అమ్మ దగ్గరికి వెళ్తానంటున్నావు కదా, మళ్ళీ ఆ రోజు షాపింగ్ ఎందుకు? నువ్వు వెళ్ళు, మళ్ళీ నేను ఎందుకు? పాప వెళ్ళేదే నీకోసమే తల్లి. అమ్మ నిన్ను తీసుకురమ్మని తినేస్తోంది. సరే అలా వెళ్ళి షాపింగ్ చేసినట్టుంటుందని. అంటే నువ్వు వద్దంటే షాపింగ్ చేద్దాం. అది ఇప్పుడు అవసరం కదా, నెక్స్ట్ సండే అమ్మ దగ్గరికి వెళ్దాం. వద్దులే ఆంటీ అడుగుతుంది అంటున్నావు కదా, అలా వెళ్ళి షాపింగ్ చేద్దాంలే అని అంటుంది. నేను అదే కదే అన్నాను. ప్రతిదీ రెండుసార్లు అనిపించుకోవడం నీకు బాగా అలవాటు కదా. మా అన్నయ్య ఎవడో గానీ నిన్ను బ్రతిమాలడానికే టైం సరిపోతుందని కన్ను కొడుతుంది. నిన్ను రాక్షసి అని భుజం మీద కొడుతుంది. మొహం తిప్పి గ్లాస్ నుంచి బయటకు చూస్తూ నిజమే ఎక్కడున్నాడు అని సిగ్గుపడుతూ ఉంటుంది. స్టాప్ రావడంతో బస్ దిగి హాస్టల్కి వెళ్తుండగా దారిలో ఒక కారు వాళ్ళకు అడ్డంగా ఆగుద్ది. ఎవరో అని ఇద్దరు కంగారుగా చూస్తుంటే వరుణ్ దిగి, ఏయ్ మీరేంటి ఇలా వెళ్తున్నారు అని అడుగుతాడు. వరుణ్ దిగడంతో నువ్వా వరుణ్, ఎవరో అనుకున్నాం, అయినా ఇటే మా హాస్టల్. ఓ అవునా, రండి డ్రాప్ చేస్తాను. పర్వాలేదు వచ్చేసాం, ఇక్కడే హాస్టల్, మేము వెళ్ళిపోతామని. నీకోసం చూసాం కానీ నువ్వు కనిపించలేదు. నేను వర్క్ ఉండి బయటకు వెళ్ళాను. అయ్యో మీరు నా కోసం ఆగుంటారు, నేను మర్చిపోయా. అర్జెంట్ వర్క్ ఉంటే 3కి బయటకు వెళ్ళాను. సరే ఇంక మేము వెళ్తామని ఇద్దరు వెళ్ళిపోతారు. వాళ్ళని చూసి సైడ్ స్మైల్తో వెళ్ళిపోతాడు. అభి షూటింగ్లో బిజీగా ఉంటాడు. తన షాట్ అయ్యి పక్కన తన ఫోన్ చెక్ చేసుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి ఆ మూవీ హీరోయిన్ కూడా వచ్చి అతని పక్కనే కూర్చుంటుంది. ఏంటి అభి, నేను నీకు ప్రపోజ్ చేసి 1 మంత్ అవుతోంది, నువ్వు నాకు ఆన్సర్ చెప్పలేదు. విసుగ్గా ఫేస్ పెట్టి నేను నీకు చెప్పా నాకు ఇలాంటివి ఇంట్రెస్ట్ లేదని, నా లైఫ్లో ప్రేమ పెళ్ళి అన్న వర్డ్స్కి చోటు లేదు అని, నువ్వు నన్ను ఇంకా విసిగించకుండా ఉంటే బెటర్ అని ఫోన్ చూడడం స్టార్ట్ చేస్తాడు. ఎంతోమంది నా వెనుక పడితే నేను వాళ్ళను కాదని నీ వెనుక పెడుతున్నానని నీకు అలసయ్యాను కదా. హాయ్, నేను ఇక్కడ కూర్చోవచ్చా అని అప్పుడే అక్కడికి వచ్చి అడుగుతాడు విజయ్. విజయ్ని కోపంగా చూస్తూ వచ్చాడు నీ తోక అని విసుక్కుంటూ వెళ్ళిపోతుంది. దెబ్బకి నోరు తెరిచి అదేంట్రా అంత మాట అనేసింది, నువ్వు నో అంటే నేనేం చేశాను? చూడభి, నీ వల్ల హీరోయిన్లలో నన్ను చాలామంది తిట్టుకుంటున్నారు తెలుసా?
ఆ భార్య పోస్ట్ ఖాళీగా ఉన్నంతసేపు నీ వెనుక ఇలా పడుతూనే ఉంటారు. ఎవరో ఒక మంచి అమ్మాయిని చూసి చక్కగా పెళ్లి చేసుకోవచ్చు కదరా! మాకు ఈ తిట్లు తప్పుతాయి. ఏంటి బాబు మళ్ళీ చెప్పు అని కోపంగా చూస్తాడు అభి. నువ్వేమో ఇలా కోపంగా చూడు, వాళ్ళు నీ వెనుక పడకుండా ఎలా ఉంటారు చెప్పు. నువ్వు ఇలా సింగిల్గా ఉంటే. అయినా అభి ఒక్కసారి ఆలోచించొచ్చు కదా, కనీసం ఆంటీ గురించి అయినా. ఇప్పుడు ఎందుకు వచ్చావో అది చెప్పు ముందు. ఇప్పటికే చాలా చిరాగ్గా ఉంది నాకు. సరే నీకు మాట్లాడడం ఇష్టం లేకపోతే వదిలేయ్. నేను ఎందుకు వచ్చానంటే అదేరా, మండే ఈవినింగ్ కాలేజ్ ఫంక్షన్కి నువ్వు రావాలిరా. డాడీ ఈసారి నిన్నే చీఫ్ గెస్ట్ కింద పిలవమని చెప్పారు. అసలు నేను ఇన్వైట్ చేయడానికి డాడీయే వస్తానన్నారు, కానీ అర్జెంట్ మీటింగ్ ఉండడంతో ఫారిన్ వెళ్లాల్సి వచ్చింది. అయినా నీకు కాల్ చేస్తా అన్నారు. అందుకే నేను వచ్చా పిలవడానికి. సీరియస్గా ఒక చూపు విజయ్ని చూసి, నీకు తెలుసు కదరా నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండదని. నేను అలాగే చెప్పా, కానీ చెప్పాను కదా ఇది డాడీ డెసిషన్. నేనేమీ చేయలేనని నవ్వుతూ చేతులు ఎత్తుతాడు. ఇంకేం చేస్తావు అంకుల్ నిర్ణయం అంటున్నావు కదా. సరే కానివ్వు, ఈవినింగ్ కదా అంటున్నావు. అవును, అయినా మనం కాలేజ్కి వెళ్ళి చాలా ఇయర్స్ అయిపోయింది కదా, సరదాగా వెళ్ళాం. అక్కడ అది కూడా మనం చదివిన కాలేజే కదా. ఇలాంటి చీఫ్ గెస్ట్ల కింద వెళ్తే ఎంత బాగుంటుందో. సూపర్ ఫీలింగ్ అసలు. మన ఫ్రెండ్స్ అందరిని ఇన్వైట్ చేస్తున్నా, మళ్ళీ కాలేజ్ డేస్కి వెళ్ళి స్టూడెంట్స్ లాగా ఫుల్ ఎంజాయ్ చేద్దాం. ఈ టెన్షన్స్ అన్ని కొంచెంసేపు మర్చిపోయి అని కళ్ళు ఎగరేస్తాడు. చిన్నగా ఒక స్మైల్ విసిరి, అయితే సత్యని కూడా పిలుస్తున్నావన్నమాట. ఒరేయ్ నువ్వు అలా గుర్తు చేయకురా, తనను తలుచుకుంటేనే భయమేస్తోంది. దానికి మళ్ళీ ఇప్పుడు నువ్వు గుర్తు చేసావనుకో అది నా జుట్టు పట్టుకొని వచ్చి మళ్ళీ నాలుగు పీకుద్ది. అసలే దానికి పెళ్ళై పిల్లలు కూడా ఉండుంటారు. నీకు దండంరా బాబు. అప్పుడేదో సరదాగా అలా తన వెంట పడేవాడిని. కానీ ఏం కొట్టేదిరా బాబు, ఇప్పటికీ భయమేస్తుందిరా దాని దెబ్బలు గుర్తు చేసుకుంటే అని వణుకుతాడు. దాంతో గట్టిగా నవ్వుతాడు అభి. నీకు ఇప్పటికి కూడా నవ్వొస్తుంది కదరా, ఇప్పుడు అలాగే ఉంటుంది. కావాలని దాని దగ్గర నన్ను ఇరికించి అది నన్ను కొడుతుంటే ఇలాగే నవ్వుతూ తెగ ఎంజాయ్ చేసేవాడివి కదా అని చిరుకోపంగా చూస్తాడు. సర్లే ఇదిగో ఇన్విటేషన్, ఫస్ట్ నీకే ఇస్తున్నా అని అభి నవ్వును చూస్తూ మనసులో ఐశ్వర్య కూడా అదే కాలేజ్ అని గుర్తుకొచ్చి, నాకెందుకో తన సిక్స్త్ సెన్స్ చెప్తోంది తను నీ లైఫ్లోకి వస్తుందని. అలా వస్తే నీ ఫేస్లో ఈ స్మైల్ ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. ఎందుకంటే తనే నీకు పర్ఫెక్ట్. అందుకే మీ ఇద్దరిని కలపాలని ఇలా ప్లాన్ చేశా. నేను చెప్తే నువ్వు వినవు కదా, అందుకే డాడీ వైపు నుంచి నరుక్కొచ్చాను. నాకు తెలుసు నువ్వు డాడీ మాట కాదనవని. చూద్దాం ఏమవుద్దో అని అనుకుంటాడు. సరేరా ఇంక నేను వెళ్తాను, ఇంక టైం లేదు కదా, చాలా వర్క్ ఉంది, డాడీ కూడా లేరు కదా, మళ్ళీ కాల్ చేస్తానని వెళ్ళిపోతాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఐసు కీతు ఇద్దరు రెడీ అయ్యి కాలేజ్కి వెళ్ళిపోతా. యానివర్సరీ ప్రోగ్రామ్ ఉండడంతో క్లాసెస్ ఏమి జరగవు. ఓన్లీ ప్రాక్టీస్లు మాత్రమే జరుగుతున్నాయి. డ్యాన్స్, సాంగ్స్, స్పీచెస్ ఇలా ఎవరి కేటగిరీస్లో వాళ్ళు ప్రాక్టీస్లు చేస్తున్నారు. మిగిలిన స్టూడెంట్స్ వాళ్ళకు నచ్చిన వాళ్ళకు ఫ్రెండ్స్కి సపోర్ట్ చేస్తున్నారు. ఐసు కూడా తనకి ఎంతో ఇష్టమైన స్వర్ణ కమలం మూవీలోని భానుప్రియ గారి సాంగ్ పెట్టుకుని డ్యాన్స్ వేయడం స్టార్ట్ చేసింది. అంటే ఆడిటోరియంలో ఉన్న వాళ్ళందరూ అలా చూస్తూ ఐసు డ్యాన్స్‌ను మైమర్చి చూస్తూ ఉంటారు. సాంగ్ అవగానే అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఐసుని చాలా బాగా చేశావని అభినందిస్తూ ఉంటారు. ఇంకా ఆఫ్టర్‌నూన్ వరకు కూడా ప్రాక్టీస్ చేసి క్యాంటీన్‌లో భోజనం చేసేసి మళ్ళీ ప్రాక్టీస్ చేస్తారు. అలా 2 రోజులు గడిచిపోతాయి. కానీ ఆ 2 రోజులు కూడా వరుణ్ వీళ్ళకి ఎప్పుడూ కనిపించలేదు. ఒకరోజు ఐసు ప్రాక్టీస్ చేస్తుంటే ఒక అతను వచ్చి ఎవరో నీ కోసం వచ్చారని చెప్పి వెళ్ళిపోతాడు. ఎవరా అని బయటికి వెళ్ళిన ఐసుకి కీతుకి అక్కడ కార్ బ్యానెట్‌పై ఒక అబ్బాయి కూర్చొని ఉండడంతో తనను చూసి ఐషు సంతోషంతో కన్నీళ్లతో అన్నయ్య అని పరిగెత్తుకుని వెళ్ళి హగ్ చేసుకుంటుంది. ఏయ్ కోతి, నువ్వు ఏడుస్తున్నావా? నా ఐసు ఏడవదే, అందరినీ ఏడిపిస్తుంది కానీ కీర్తన తిన్న నా చెల్లెలేనా అని అనుమానంగా తన చేతులతో రెండు భుజాలను పట్టుకుని దూరం జరిపి కళ్ళు తుడుస్తూ ఐసుని చూస్తూ అంటాడు రంజిత్. నిజానికి తన చెల్లెల్ని చూడగానే తనకు బాధ వచ్చింది కానీ కంట్రోల్ చేసుకుంటాడు. పోరా, 1 ఇయర్ అయింది నేను చూసి, ఏడుపు రాదా? అయినా ఇంకెన్నిసార్లు చెప్పా నేను కోతిని కాదు, ఇప్పుడు వచ్చి కబుర్లు చెప్తున్నాడని కళ్ళు తుడుచుకుంటుంది. ఇంకా ఆపవే ఆ ఏడుపు, ఇక్కడ బకెట్ కూడా లేదని చుట్టూ చూస్తాడు. నిన్ను అని చేతిపై గట్టిగా గిల్లుతుంది. అబ్బా మొదలెట్టావా తల్లి గిల్లడం అని చేయి రుద్దుకుంటాడు. అది అలా ఉండాలి భయం మనమంటే అని నవ్వుతుంది. ఐసు నవ్వగానే సరే ఎలా ఉంది కాలేజ్ అని అడుగుతాడు. హాయ్ కీర్తన, ఏం చేస్తున్నావు? అమ్మా ఇప్పుడు చూసారా మీ పక్కన ఉన్న మనిషిని మీ అన్నా చెల్లెళ్ళు గొడవలు అయితే మాట్లాడదామని చూస్తున్నా. నేను బాగున్నా వరుణ్, ఎప్పుడొచ్చావు ఇక్కడికి? నేను నిన్న నైట్ వచ్చా ఆఫీస్ వర్క్ మీద. ఇప్పుడే మీటింగ్ అయితే ఇలా వచ్చాను మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దామని. అవునా, రాత్రి వచ్చి కూడా నన్ను చూడ్డానికి ఇప్పుడా నువ్వు రావడం అని అంటూ బుంగమూతి పెడుతుంది ఐసు. ఏంటి కోపమే? సరే అలా బయటకు తీసుకెళ్ళి మిర్చి బజ్జీ ఇప్పిద్దామని అనుకున్నా. సరే బాయ్ అని చెప్పి డోర్ వైపు వెళ్ళబోతాడు రంజిత్. అన్నయ్య ప్లీజ్ వెళ్దాం, బజ్జీ కావాలి ప్లీజ్ అని చిన్నపిల్లలాగా ఫేస్ పెడుతుంది. అయితే చేతులు రెండు కట్టుకొని వినయంగా అడుగు, అన్నయ్య నన్ను నీతో పాటు తీసుకెళ్ళి బజ్జీలు ఇప్పించు అని అడుగు, అప్పుడు ఆలోచిస్తా తీసుకెళ్లాలా లేదా అని అంటాడు చిన్నగా నవ్వుతూ. అవునా, అయితే ఇప్పుడు నువ్వు ఎలా నన్ను తీసుకెళ్ళవో నేను చూస్తా అని అంటూ కార్ కీస్ లాగేసుకుంటుంది. ఏయ్ కోతి ఇస్తావా లేదా అని పట్టుకోబోతాడు. ఇప్పుడు చెప్పు తీసుకెళ్తానని వినయంగా అప్పుడు ఇస్తాను అని రెండు చేతులు కట్టుకొని కళ్ళు ఎగరేస్తూ అంటుంది ఐసు. నువ్వు రాక్షసివే, నీ గురించి తెలిసి కూడా నీతో పెట్టుకున్నాను చూడు అని ముద్దుగా తల మీద చిన్నగా కొట్టి నవ్వుతూ సరే రండి వెళ్దాం, మీరు వెళ్ళండి నేను వెళ్తానని కీతు వెళ్ళబోతూ ఉంటే వెళ్ళి ఏం చేస్తావు, క్లాసులు ఏమీ కూడా జరగడం లేదు కదా, సో నువ్వు రా అని అంటూ తనకు మారు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా చేయి పట్టుకుని వెనక్కి తిరిగేసరికి వీళ్ళనే నవ్వుతూ చూస్తూ ఉంటాడు వరుణ్. హాయ్ అని వరుణ్ణి అన్నయ్యకి పరిచయం చేద్దాం అనుకునేలోగా హాయ్ ఎలా ఉన్నావు వరుణ్ అని అడుగుతాడు రంజిత్. హాయ్ బ్రో అని చెయ్యి ముందుకు చాపి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయిన సీనియర్స్ అందరూ మళ్ళీ ఈ మధ్య మా కాలేజ్కి వస్తున్నారేంటి? ఆహా అని నవ్వి, ఇది మీ కాలేజ్ మాత్రమే కాదు మా కాలేజ్ కూడా వరుణ్. అవును కానీ ప్రజెంట్ మాది కదా. అన్నయ్య వరుణ్ నీకు ముందే తెలుసా? ఆ తెలుసు నాకు శివకు ఇద్దరికీ కూడా. వరుణ్ మా జూనియర్, చాలా మంచివాడు, బాగా చదువుతాడు. ఇంకా ఈ కాలేజ్ అని ఏదో చెప్పేలోగా సరే బ్రో మీరు ఎక్కడికో బయటకు వెళ్తున్నట్టున్నారు కదా, you carry on. Varun నువ్వు కూడా రావచ్చు కదా మా కంపెనీ అని అడుగుతుంది కీర్తన. హా వరుణ్ మీకు ఇప్పుడు క్లాసెస్ ఏమీ లేవేమో కదా, మాతో పాటు రావచ్చు కదా, ఈరోజు ఎలాగైనా మా అన్నయ్య పర్స్ ఖాళీ అవ్వాల్సిందే అని రంజిత్ని చూసి కన్ను కొడుతుంది. ఇంకా ఐసు కూడా అడిగేసరికి కాదనలేక సరే అని అంటాడు వరుణ్. ఐసు అన్న మాటకు నవ్వుకుంటూ కార్ని డ్రైవింగ్ సీట్లో కూర్చొని అందరూ ఎక్కాక స్టార్ట్ అవుతాడు. వాళ్ళు వెళ్ళగానే అప్పటి వరకు వెనుక ఉన్న చెట్టు పక్క నుంచి వచ్చిన రవి, రంజిత్ ఎందుకు వచ్చాడు ఇప్పుడు? అయినా ఈ కొత్తగా ఉన్న వ్యక్తి ఎవరు? ఈ మధ్య ఐసుతోనే ఎక్కువగా కనిపిస్తున్నాడు. లాభం లేదు, వీడి మీద ఒక కన్ను వెయ్యాలని ఆలోచిస్తూ వెళ్ళిపోతాడు. కార్ని రంజిత్ డ్రైవ్ చేస్తుంటే పక్క సీట్లో వరుణ్, ఆ వెనుక సీట్లలో వాళ్ళిద్దరూ కూర్చున్నారు. ఇంకేంటి వరుణ్, ఎలా ఉంది కాలేజ్ విశేషాలు చెప్పొచ్చు కదా మాకు? బ్రో మీరు కాలేజ్ నుంచి వెళ్ళి 1 ఇయర్ మాత్రమే అయ్యింది, అప్పటికి ఇప్పటికీ ఏమీ మారలేదని నవ్వుతూ చెప్తాడు వరుణ్. వీళ్ళిలా సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా అన్నయ్య అని గట్టిగా అరుస్తుంది మన ఐసు. సడన్ బ్రేక్ వేసిన రంజిత్ వైపు చూసిన ఐసు తన వైపు ఏమైందో అని కంగారుగా చూస్తున్న వాళ్ళ ముగ్గురిని చూసి వెకిలిగా నవ్వుతూ, బజ్జీలు మనం క్రాస్ చేసేసాం అందుకే అలా అరిచానని తల గోక్కుంటూ చెప్తుంది. నిన్ను అసలు చెవులు గల్లు పడ్డాయి తెలుసా, అంత గట్టిగా అరవాలా? స్లోగా చెప్పినా ఆపుతాడు కదా అని తల మీద ఒకటి పీకుతుంది. అయినా అది కాకపోతే ఇంకా ముందు ఉంటాయి కదా, మన ముందో వెనుక ఏ వెహికల్స్ లేవు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఇలా సడన్ బ్రేక్ వేసినందుకు ఎంత రిస్క్ అయ్యేదో తెలుసా నీకు అని రంజిత్ సీరియస్గా తిడతాడు. వీళ్ళు ఎన్ని తిట్టినా తన చూపు మాత్రం ఆ మిర్చి బండి వైపే ఉండడం చూసిన వరుణ్ నవ్వుతూ, నీకు బజ్జీలంటే అంత ఇష్టమా అని అడుగుతాడు. దాని గురించి తర్వాతైనా మాట్లాడుకోవచ్చు వరుణ్ అని. అన్నయ్య బజ్జీలు అయిపోతాయేమో అని అంటున్న ఐసునే కోపంగా చూసి, ఏయ్ తిప్పుతానుండు, బజ్జీలు చూస్తే చాలు చిన్నపిల్లలా తయారవుతావు నువ్వు అని విసుక్కుంటూ కార్ని రివర్స్ చేస్తాడు రంజిత్. కార్ వెళ్ళి బజ్జీల బండి దగ్గర ఆగాక ఫాస్ట్గా దిగి 5 ప్లేట్స్ ఇవ్వమని చెప్తుంది. రంజిత్ కీర్తన ఒకరి ముఖాలు చూసుకుని నవ్వుతూ కిందకు దిగి, మా ఐషుకి బజ్జీలంటే చాలా ఇష్టం, అవి కొనే వరకు మా ప్రాణాలు తోడేస్తుంది. మా అమ్మకు ఆ విషయం తెలిస్తే మమ్మల్ని మాత్రం గట్టిగా తిడుతుంది, కానీ వినదు కదా రాక్షసి అస్సలు అని అంటూ ముద్దుగా తిడతాడు. ఏమీ కాదులే అన్నయ్య, అమ్మకిప్పుడు ఎవరు చెప్తారు? అయినా నేను ఈ మధ్య అస్సలు తినలేదు తెలుసా? అవునా అని ఆశ్చర్యంగా చూస్తూ, మొన్నే కదే శివ ఇప్పించాడన్నావు అని విసుగ్గా అడుగుతాడు రంజిత్. శివ ఇప్పించింది 4 డేస్ అవుతుందన్నయ్య అని చిన్నపిల్లలా అంటుంటే వరుణ్ తన ఎక్స్ప్రెషన్స్కి నవ్వుతాడు. ఈలోగా బజ్జీలు రావడంతో కార్ బ్యానెట్ ఎక్కి కూర్చొని 2 అన్న ప్లేట్స్ని 4 ప్లేట్స్ తినేదాకా అక్కడి నుంచి కదలలేదు. ఐసుని అలా చూసి నిజంగా నువ్వు డిఫరెంట్ తెలుసా? నీ చలాకీతనం, నీ యాటిట్యూడ్, నీ డ్రెస్సింగ్ స్టైల్, మొన్న ఆడిటోరియంలో చూసిన నీ డ్యాన్స్ అప్పటికప్పుడు చిన్నపిల్లలా మారిపోతావు. అప్పుడు నిన్ను చూడాలి, అస్సలు నవ్వాగదని మనసులో అనుకుంటూ నవ్వుకుంటాడు. మళ్ళీ కారులో అలా కొంచెం దూరం అన్నీ తిరిగేసి 5కి కాలేజ్కి వస్తారు. అక్కడ వరుణ్ని డ్రాప్ చేసి తనకి మా ఐసుని చూస్తూ ఉండమని చెప్పి కార్ని ముందుకు పోనిస్తూ ఐసు సైలెంట్గా ఉండడం చూసి ఏమైంది కోతి, మొహం అలా పెట్టావేంటి అని అడుగుతాడు. నేనేమన్నా చిన్నపిల్లనా? నువ్వు అలా అందరికీ అప్పగింతలు చేస్తున్నావు? నాకు అలా ఇష్టం ఉండదని తెలుసు కదా అని బుంగమూతి పెడుతుంది. కార్ని పక్కన ఆపి ఇప్పుడు నేను అందరికీ చెప్పలేదు కదా, వరుణ్ మంచివాడు, పైగా కాలేజీలో ఉంటాడు కదా, నీకేమన్నా హెల్ప్ చేస్తాడని చెప్పాక అది కూడా తప్పేనా? అయినా మా భయం మాకు ఉంటుంది కదా, నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోగలను అన్నయ్య. అయినా ఇప్పుడు నాకేమీ కాలేజీలో ప్రాబ్లం లేదు నువ్వు భయపడ్డానికి. సరే నిజంగా నీకేమీ ప్రాబ్లం లేదు కదా, ఇప్పుడు కరెక్ట్ టైం రవి గురించి చెప్పాలనుకుని కీర్తన రంజిత్ అని పిలుస్తుంది. తనేం చెప్పబోతుందో అర్థమైన ఐసు కళ్ళతోనే చెప్పొద్దని బెదిరిస్తుంది. ఏంటి కీర్తన, ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు వరుణ్. ఇంకా చెప్తే ఐసు ఊరుకోదని ఏమీ ప్రాబ్లం లేదు రంజిత్, అదే ఈరోజు నువ్వు ఉంటావా లేదా అని అడుగుదామనే పిలిచా అని మాట మారుస్తుంది. లేదు కీర్తన, వెళ్ళిపోతాను, నైట్ 11కి ఫ్లైట్, ఇంకా టైం ఉంది. సరే మీరు నా దగ్గర ఏమీ దాచకండి, ఏమన్నా ఉంటే నాకు కాల్ చేసి చెప్పండి, నా దగ్గర మీరేం దాయలేరు కదా అని ఇద్దరి వైపు చూస్తాడు. నేనేం దాస్తానన్నయ్య అని తడబడుతూ చెప్తుంది ఐసు. కీర్తన వైపు చూస్తూ మేము ఇబ్బంది పడతామని మాకేం చెప్పకుండా దాస్తుంది ఎక్కువగా, కానీ నువ్వైనా మాకు చెప్పు సరేనా కంగారుగా చూస్తూ. సరే రంజిత్, నేను చెప్తానులే, ఇప్పుడైతే ఏమీ ఇబ్బంది లేదు, అందరూ ఫ్రెండ్లీగానే ఉన్నారు. అయినా ఫస్ట్ డే శివ మాత రావడం వల్ల మమ్మల్ని ఎవరూ ఇబ్బంది పెట్టలేదని చెప్తుంది. అబ్బా ఏంట్రా నీ ఇంట్రాగేషన్లు, ఇంకా ఆపి నీ విశేషాలు ఏంటో చెప్పు అని టాపిక్ని డైవర్ట్ చేస్తుంది. నా దగ్గర ఏమీ ఉండవు విశేషాలు అని టైం చూసి సరే ఐషు, ఫ్లైట్కి ఇంకా టైం ఉంది, బయట డిన్నర్ చేసేసి మిమ్మల్ని హాస్టల్లో డ్రాప్ చేసి నేను ఎయిర్పోర్ట్కి వెళ్తానని రెస్టారెంట్కి వెళ్తాడు. అక్కడ కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ చేసి వాళ్ళని హాస్టల్లో డ్రాప్ చేసి ఫ్లైట్ టైం అవుతుందని ఐషుకి జాగ్రత్తలు చెప్పి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాడు రంజిత్. హాస్టల్కి వెళ్ళిన కీర్తన ఐసు వైపు కోపంగా చూస్తూ రవి గురించి రంజిత్కి చెప్తుంటే ఎందుకు చెప్పనివ్వలేదు? వాడితో నీకు ఎప్పటికైనా ప్రమాదమే ఐసు, నీకు గుర్తుంది కదా అక్కడ మీ అన్నయ్యలు ఉండగానే మన ఊరి జాతరలో నిన్ను ముట్టుకోవాలని ట్రై చేశాడు. మరి ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఉంటున్నావు ఇక్కడ, ఎలా అయినా నిన్ను ఏదో ఒకటి చెయ్యాలని చూస్తాడు వాడు. పైగా ఇక్కడ మనకెవరూ కూడా తెలియదు. నువ్వేమో ఇలా వాడి గురించి చెప్పకుండా నన్ను బెదిరిస్తున్నావు. చూసావు కదా రంజిత్ ఏమన్నాడు, నేనున్నానని కదా వాళ్ళు నిన్ను ఎవరూ లేకపోయినా కూడా ఇక్కడికి పంపారని కోపంగా అరుస్తుంది కీర్తన. కీతు ఏమీ కాదే, వాడేమైనా ఇబ్బంది పెడితే అప్పుడు చెప్పొచ్చులేవే.
ఇప్పుడు వాడి గురించి చెప్తే ఇంకిద్దరూ వాణ్ణి ఏదో ఒకటి చేసే వరకు వదలరు. దానివల్ల వాళ్ళ లైఫ్ రిస్క్లో పెట్టడం నాకు ఇష్టం లేదు. అప్పుడు చూసావు కదా, నాన్న ఆపకపోతే వాణ్ణి ఆల్మోస్ట్ చంపేశారనుకున్నాం కదా. అప్పుడు ఎంత రిస్క్ అవుదును. ఆ పనికిమాలిన ఎదవ గురించి వీళ్ళ లైఫ్ పాడైపోయేది. అందుకే నేను వద్దంటున్నాను. అర్థమవుతుంది కదా? మనమైనా జాగ్రత్తగానే ఉంటున్నాం కదా. వాడేమైనా ఇంకా ఎక్కువ చేస్తే నువ్వే చెప్పు, నేను ఆపను అని రిక్వెస్టింగ్గా చెయ్యి పట్టుకొని అడుగుతుంది ఐషు. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.